చూడండి, చెప్పం ఏది కూడా.
3 మూటల నుంచి 4 మూటల వరకు వేస్తారనమాట. గుడిసెల దగ్గరలోకి వచ్చేసామన్నమాట. గుడిసె ఎలా ఉందో, ఫ్రిడ్జ్లు కానీ అలాంటివి ఏమి ఉండవు కాబట్టి. సో గాయస్, మొత్తానికి అయితే మనం గుడిసెల దగ్గరలోకి వచ్చేసాం అనమాట. గుడిసెల దగ్గరలో మనం బ్యాక్ సైడ్ కనిపిస్తున్నా చూసారా, ఈ గుడిసెల్లోకి అయితే మనం వెళ్ళబోతున్నాం ఇప్పుడు. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, వీడియో అయితే చాలా ఇంట్రెస్ట్ గా ఉంటుంది. ఖచ్చితంగా మంచి మంచి వీడియోస్ అనమాట ఇవన్నీ కూడాను. కొంచెం టైం పెట్టి, కొంచెం ఒక 5 నిమిషాలు టైం పెడితే మీరు ఇవన్నీ చూడొచ్చు. నెక్స్ట్ వాళ్ళు ఎలా జీవిస్తారు అసలు, ఇంత అడవుల్లోకి వచ్చి ఇంత ఎండల్లో పడి, అసలు ఒకసారి చూసారా, ఇదంతా ఒక ఎడారిలా ఉందన్నమాట. ఎడారిలో ఒక చిన్న గుడిసె వేసుకొని, అది కూడా తరప అన్నమాట, ఒక కాగితం పైన ఒక కాగితం వేసుకుంటే ఎంత వేడి ఉంటది, అలాంటిది ఒక కాగితం వేసుకొని ఇక్కడైతే జీవనం సాగిస్తూ ఉంటారు అనమాట. ఇంకోటి ఏంటంటే చేపలు పడితేనే వీళ్ళకి ఫుడ్, లేకపోతే లేదనమాట. నిజంగా చెప్పాలంటే ఒక రైతు కష్టం, ఒక మత్స్యకారుల కష్టం ఒకటేలా ఉంటది. ఎలా వండుకుంటారు, ఎలా తింటారు, తర్వాత వీళ్ళకి కరెంట్ ఎలా వస్తది, ఇవన్నీ అయితే మనం చూసి తెలుసుకుందాం. ఓకే, let's go కదా. మనం అయితే గుడిసె దగ్గరికి వస్తాం అనమాట. చూసారా, ఒక గుడిసి, దాని ముందు వచ్చేసి ఒక పందిరి కూడా వేసుకున్నారు అనమాట. ఎప్పుడు గుడిసెలోనే ఉండలేరు కదా మరి, కాబట్టి పందిరి వేసుకున్నారు. పందిట్లో కూర్చుంటారు అనమాట. ఫస్ట్ గా చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ పొయ్యి ఉంది చూసారా, ఇది పొయ్యి, ఇట్లుంటది అనమాట పొయ్యి. వీళ్ళకి ఏంటంటే గ్యాస్ కానీ ఇలాంటివి ఏమి ఇక్కడ వాడలేరు, వాడడానికి అన్ని సదుపాయాలు ఉండవు కాబట్టి ఒక ధర్మకోల్ బెండే పెట్టి చుట్టూ గాలి రాకుండా ఇక్కడైతే ఈ పొయ్యి చూసారా, ఇది మట్టి పొయ్యి కాదు, అంటే మన ఒక నూనె డబ్బాలు ఉంటాయి చూసారా, ఆ నూనె డబ్బాలు అనమాట ఇవన్నీ కూడాను. ఆ నూనె డబ్బాలతో వీళ్ళైతే పొయ్యి చేసి దాన్ని కొంత సిమెంట్ ఉంటది, ఆ సిమెంట్ దానికైతే మేగారనమాట. చూడండి ఇంకా కావాలంటే ఇది అంటే ఇదేంటంటే వాటర్ అనమాట. అక్కడి నుంచే వాటర్ తెచ్చుకుంటారు. వాటర్ తెచ్చుకొని ఇది వంటకి వాడతారు అనమాట. వంటకి వాళ్ళు తాగడానికి కూడా వాడతారు. నెక్స్ట్ వాళ్ళు వంట సామాన్లు ఇవి. ఇవన్నీ ఏంటంటే అదే చేపల పులుసు, చేపల కూరలు ఇలా వండుకుంటారు కదా, దానికి సంబంధించినవి అనమాట. కొన్ని సామాన్లు మాత్రమే వాళ్ళకి ఉపయోగపడినవన్నీ తెచ్చుకుంటారు అనమాట ఇక్కడికి. ఇది ఇక్కడ తర్వాత వచ్చేసి వీళ్ళకి ఇగో ఉల్లిపాయలు కానీ ఇవన్నీ, ఉల్లిగడ్డలు, టమాటాలు ఇవన్నీ ఏంటంటే స్టోర్ చేసుకోవడానికి ఫ్రిడ్జ్లు కానీ అలాంటివి ఏమి ఉండవు కాబట్టి వీళ్ళు ఏం చేస్తారంటే ఇది కూడా వల అనమాట. వీళ్ళు ఏదైనా సరే వలతోనే చేసి కొంచెం దాన్ని బాగా పెట్టుకోవడానికి ఇలా పెట్టుకుంటే ఏంటంటే గాలి తగిలితే ఉల్లిపాయలు బాగుంటాయి అనమాట. అట్లా ఏంటంటే ఉప్పు అనమాట. అంటే చేపలు చెప్పా కదా మీకు, ఒట్టి చేపలు ఉంటాయి. ఆ చేపలు ఏంటంటే ఈ ఉప్పులో పెట్టి అప్పుడు బాగా ఎండబెడతారు అనమాట. ఆ చేపలు కూడా చూపిస్తాను మీకు నెక్స్ట్, ఇంకా చూపిస్తాను. ఇప్పుడు ప్రజెంట్ అయితే పాకని ఒక హోమ్ టూర్ అయితే చేద్దాం మనం.
ఫ్రెండ్స్ మొత్తానికైతే మనం గుడిసె లోపలికి వెళ్తున్నాం అనమాట. చూసారా గుడిసె ఎలా ఉందో, ఇది ఇలా ఉంటది గుడిసె. వీళ్ళు ఏంటంటే సరిగ్గా నిలబడడానికి కూడా అవకాశం లేకుండా చిన్న గుడిసె వేసుకున్నారు అనమాట. పెద్ద గుడిసె వేసుకుంటే ఏమవుతుందంటే పెద్ద గాలి అయి వచ్చినప్పుడు గాలికి ఎగిరిపోయే అవకాశాలు కూడా ఉంటాయి కాబట్టి చిన్న గుడిసె వేసుకున్నారు అనమాట. గుడిసె అయితే బాగుంది. ఒక మంచం, గుడిసెలో ఒకటే మంచం పడుతుంది. ఇంకా ఏంటంటే గుడిసెలోకి వచ్చామంటే పడుకోవడమే, ఇంకా అంతే ఉన్నట్టు ఉంటది. బయట వచ్చేసి పందిరి చూసారు కదా, ఆ పందిట్లో కూర్చుంటారు అనమాట డే మొత్తం, ఓన్లీ నైట్ వరకే. నెక్స్ట్ వచ్చేసి వీళ్ళకి వాటర్ can అనమాట, అంటే నీళ్ళు తాగడానికి. ఈ నీళ్ళు ఏంటంటే ఇక్కడ దగ్గరలో దూరం వెళ్ళి తెచ్చుకుంటారు అనమాట. వాటర్ కృష్ణా నది వాటర్ ఉంటది కాబట్టి ఈ వాటర్ తెచ్చుకొని కొంతమంది తాగుతారు. కొంతమంది ఏంటంటే జలుబులు చేసేస్తున్నాయి అదే అని చెప్పేసి మనం మినరల్ వాటర్ అయితే తెచ్చుకుంటారు అనమాట. ఇంక నెక్స్ట్ వచ్చేసి లోపలికి వచ్చినట్లయితే ఇక్కడ చూసారా బ్యాక్ సైడ్ వీళ్ళు కూరగాయలు కానీ, ఇవి కూరగాయలు, ఈ కూరగాయలు పెట్టుకున్నారు. ఇది వచ్చేసి బియ్యం, వీళ్ళు డైలీ వంట చేసుకోవడానికి. నెక్స్ట్ వచ్చేసి దీంట్లోనే ఇంకా ఏమేమో ఉన్నాయి, చింతపండు, ఉల్లిపాయలు ఇలాంటివన్నీ అంటే వంట సామాన్లు అన్నీ ఉన్నాయన్నమాట. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఏమనక బట్టలు, వీళ్ళకి సంబంధించిన బట్టలు అవి ఉన్నాయి. ఇంకెంతే సామాన్లు అంటే పెద్దగా ఎక్కువేం ఉండవు వీళ్ళకి, ఎందుకంటే అన్ని సామాన్లు పెట్టుకున్నారు అనుకోండి మళ్ళీ వీళ్ళు ఇంటికి వెళ్ళాలన్నా అంటే వాళ్ళ సొంత ఊర్లకి వెళ్ళాలన్నా చేయాలన్నా కొంచెం ఇబ్బంది ఉంటది అనమాట ఎన్ని సామాన్లు తెచ్చుకుంటే. కాబట్టి చాలా తక్కువ సామాన్లు తెచ్చుకుంటారు, వంట సామాన్లు, నెక్స్ట్ వచ్చేసి వాళ్ళ బట్టలు అంతే. ప్రజెంట్ అయితే హోమ్ టూర్ అయిపోయింది. మనకి కిచెన్ రూమ్ చూశారు కదా, కిచెన్ రూమ్ ఇదే అనమాట. ఇప్పుడు మనం ఏదైతే హోమ్ టూర్ చేసామో అది బెడ్రూమ్, ఇది కిచెన్ రూమ్, అంతే ఉంటాయి, ఇంక వేరే ఏమి ఉండవు అనమాట. నెక్స్ట్ మనకి ఇంకా వేరే అక్కడ గుడిసెలు ఉన్నాయి చూసారా, అవి కూడా ఇదే ప్రాసెస్ లో ఉంటాయి, అన్ని కూడా సేమ్ ఇలాగే ఉంటాయి అనమాట. ఇంకా అవును, ఇంకొకటి మర్చిపోయాను మీకోసం చెప్పడం, ఇక్కడ సోలార్ సిస్టమ్ కూడా ఉంటది వీళ్ళకి. సోలార్ సిస్టమ్ ఎందుకంటే మనం బ్యాక్ సైడ్ వచ్చాము అనమాట, గుడిసె బ్యాక్ సైడ్ వచ్చాము. సోలార్ సిస్టమ్ ఎందుకంటే వీళ్ళకి కరెంటు సదుపాయం లేదు కాబట్టి చూసారు కదా, ఇట్లా సోలార్ సిస్టమ్ ఉంటది అనమాట. దీనికి ఒక బ్యాటరీ కొనుక్కొచ్చుకుంటారు, బ్యాటరీ కొనుక్కొచ్చుకొని దీన్ని తగిలించుకొని అది ఇన్వర్టర్ టైపు వాడతారనమాట వీళ్ళైతే. చూసారా అర్థం ఎట్లుందో. ఇది ఒకటే కాదు, ఇలాంటివి 2-3 ఉంటాయి కొంతమందికి. కొంతమందికి చాలే మాకి ఒకటే ఫోన్ కదా అనుకున్న వాళ్ళకి ఒకటి రెండు అలా ఇలా ఉంటాయి అనమాట. ఫ్రెండ్స్ మనం ఇక్కడ చూసుకున్నట్లయితే చేపలు ఉన్నాయి చూసారా. ఇందాక ఒకటి ఉప్పు చూపించా కదా, మనం సాల్ట్ వాడతాము. వీళ్ళు ఏంటంటే ఇంత ఇంత లావుగా ఉండే కొల్లుప్పు వాడతారు అనమాట. ఆ కొల్లుప్పు ఎందుకంటే ఈ చేపలకి చూసారా, ఇవి ఒట్టి చేపలు అంటారు, మేమైతే అంటే వీళ్ళైతే ఎండు చేపలు అంటారు. కాబట్టి ఈ చేపలు అనమాట. ఇవి కూడా చాలా టేస్ట్ ఉంటాయి. చూసారా ఎలా ఉన్నాయా, ఇలాగా మంచి ఎండలోనే బాగా ఎండితే, ఎంత బాగా ఎండితే అంత బాగా టేస్ట్ ఉంటాయి అనమాట.
ఇగో ఈ రకంగా అయితే వంట చేసుకుంటారు అనమాట. వీళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, పెద్ద పాత్ర పెట్టుకున్నారు అనమాట వంట చేసుకోవడానికి. ఇది డికాషన్ పాత్ర, అంటే టీ బదులు డికాషన్ పెట్టుకుంటారు అనమాట అట్లా. హాయ్ సెకండ్ ఇవ్వు, సెకండ్ ఇవ్వు. వీళ్ళైతే ఈ కుక్క పిల్లని పెంచుకుంటున్నారు అనమాట. ప్రజెంట్ అయితే వీళ్ళు కొంచెం బెటర్గా ప్లాన్ చేశారు. కిచెన్ రూమ్ అనమాట ఇది. ఇక్కడ చూసారా, కిచెన్ రూమ్ అంటే వంటకి సంబంధించిన మొత్తం అన్ని ఇక్కడ ప్లాన్ చేసుకున్నారు వీళ్ళు. సో ఫ్రెండ్స్ మొత్తానికి అయితే మనం మత్స్యకారులు అయితే చేప తెచ్చారనమాట. చూసారా ఎలా ఉన్నాయో చేప, చాలా పెద్ద చేప. ప్రజెంట్ ఇంకా బతికే ఉంది. చూసారా ఒకసారి చూడండి, దగ్గర చూపిస్తాను. ఇట్లా బతుకుంది. దీన్ని ఏమంటారు, ఇది పాల్పు జల్ ఫ్రెండ్స్. ఇది పాల్పు జల్ అంటారు దీన్ని. చూసారా ఎంత ఉందో, మినిమం దగ్గరగా ఒక 7-8 కేజీలు అయితే ఉండొచ్చు అప్రాక్సిమేట్గా. ఇట్లున్నది అనమాట. తర్వాత వచ్చేసి ఇక చిన్న చేపలు కూడా ఉన్నాయి. ఇంకో చిన్న చేపలు ఉన్నాయి, రవ్వలు, తర్వాత జిలాబీ, తర్వాత ఇవి దమ్మలంట. ఇవి ఇంకా టేస్ట్ ఉంటాయి బాగా. ఇవి దమ్మలు అనమాట, చాలా టేస్ట్ ఉంటాయి ఇవి తింటే. ఇవి పచ్చి చేపలు బాగా తినొచ్చు అనమాట, టేస్ట్ బాగుంటాయి. ఫ్రెండ్స్ ఇక్కడ చూసారా, ఇది ఒట్టి చేపలు అనమాట. ఒట్టి చేపలు ఖాళీగా ఒక గుడిసెలా ఏర్పాటు చేశారు. దీని లోపల వచ్చేసి ఒట్టి చేపలు ఉంటాయి చూడండి. ఇదంతా ఒట్టి చేపలు అనమాట. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఏం లేవు, మొత్తం వేసేసారు, అంటే అమ్మేశారు. ఫ్రెండ్స్ మనం బ్యాక్ సైడ్ చూసినట్లయితే వీళ్ళు బుట్లు, వలలు, తర్వాత బోట్లు ఇవన్నీ ఉన్నాయి. ఈ బోట్లు వీళ్ళు వలలు కానీ బుట్లు కానీ బోట్లు కానీ ఎలా వాడతారు అనేది మనం ఇప్పుడైతే చెప్పబోతున్నాం అనమాట. చూసారు కదా, మన బ్యాక్ సైడ్ లో బోట్లు ఉన్నాయి రెండు. అయితే రెండే కాదు చాలా ఉంటాయి. ఇక్కడ బ్యాక్ సైడ్ ఇటు సైడ్ కూడా ఉన్నాయి, తర్వాత రైట్ సైడ్ లో కూడా ఉన్నాయి. ఇలాగ చాలా బోట్లు ఉంటాయి అనమాట. ప్రతి ఒక్క కుటుంబానికి ఒక బోట్ అయితే ఉంటది అనమాట. ఆ బోట్ కూడా వీళ్ళకి కొంతమంది బాగా పేదోళ్ళకి ఇక్కడ ఎవరైతే వాళ్ళ దగ్గర చేపలు పట్టుకెళ్తారు కదా వాళ్ళని సేట్లు అంటాం అనమాట. వాళ్ళు సేట్లు వచ్చేసి వీళ్ళకైతే ఒక బోట్ ఇస్తారు. మీరు వలలేసి చేపలు పెట్టండి, మీకు బోట్ కావాలంటే బోటు, ఐస్ కావాలంటే ఐస్ అనేది వీళ్ళకి సదుపాయం చేసి ఇస్తారనమాట. వీళ్ళు వెళ్ళి ఏంటంటే ఈ బోట్ తీసుకొని వెళ్ళి దూరంగా ఒక గంట 2 గంటల ప్రయాణం చేసి అప్పుడు అక్కడ వలలేసి చేపలు పట్టి ఆ చేపలు అయితే తీసుకొచ్చి సేట్లకు అమ్ముతూ ఉంటారు అనమాట. వీళ్ళకి అలా చేసినందుకు ఏంటంటే కొంచెం తక్కువ రేట్ ఇస్తారు. ఎందుకంటే సేటు వాళ్ళవే కదా బోట్లు బుట్లు ఇవన్నీ సేట్లు ఇచ్చినట్లయితే వాళ్ళకి తక్కువ ఛార్జ్ చేస్తారనమాట, తక్కువ అమౌంట్ ఇస్తారు.
అదే వీళ్ళే ఓన్గా బోట్ కానీ బుట్లు ఇవన్నీ ఓన్గా కొనుక్కుంటే ఖచ్చితంగా వీళ్ళకి వీళ్ళు అనుకున్న రేట్ అయితే అందరికీ ఏ రేట్ అయితే ఇస్తారో ఆ రేట్ ఇచ్చేస్తారనమాట. ఇప్పుడు ప్రజెంట్ అయితే బోట్ ఇది ఇక్కడ చూసారు కదా, ఇలాంటి బోట్లు ప్రతి ఒక్కరికి ఉంటాయి అన్నమాట. అయితే ఈ బోట్ లేకపోతే ఏంటంటే మనం దూరం వెళ్ళి వల వేసుకోలేము. ఏంటంటే ఈ చుట్టుపక్కల వేసుకోవచ్చు కానీ వలలు వేయొచ్చు కానీ దూరం వెళ్ళి వేసుకోలేము అనమాట. దూరం వెళ్ళి వేయనప్పుడు ఏమవుతుందంటే ఆల్రెడీ కొంతమంది ఇంకా వేరే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వేసేసిన జాగాల్లో వీళ్ళు వేస్తారనమాట. అదే బోట్ ఉందనుకోండి, మనం ఎంత దూరం వెళ్ళినా కూడా మనం వేసి చేపలు అయితే పట్టొచ్చు. తర్వాత నెక్స్ట్ ఏంటంటే బుట్టు. బుట్టు ఏంటంటే మనకు ఒక 4 మూటలు తీసుకెళ్తాం, అంటే ఒక ఇంచుమించు ఒక 30-40 కేజీలు వల తీసుకెళ్ళి వేయడానికి ఇదనమాట. బోట్లు అయితే వేయలేం కదా, మరి ఈ బుట్లు అనేమాట దానికి వాడతారనమాట. దానికి వేయడానికి ఈ బుట్లు వాడతారు, వల వేయడానికి మాత్రమే బుట్లు వాడతారు అనమాట. నెక్స్ట్ వచ్చేసి వల చూపిస్తాను. ఆ బుట్లు చూపించాను కదా, ఆ బుట్టులోని వల్ల పట్టుకెళ్తారన్నమాట. ఈ వల్ల పట్టుకెళ్ళి ఆ బుట్లో ఇది ఇప్పుడు ఈ ఒక 4 మూటలు ఉన్నాయి చూసారా, 1 2 3 4, ఈ 4 మూటలు తీసుకెళ్ళి ఒక రోజు అయితే వేస్తారనమాట. ఇలాగా రోజు ఈ ఒక 3 మూటల నుంచి 4 మూటల వరకు వేస్తారనమాట. ఇవేంటంటే ఒక్కొక్కటి 10 కేజీలు మూట, అంటే 40 కేజీలు. ఇలాగా తీసుకెళ్ళి వేస్తే వీళ్ళకి మినిమం ఒక 5 కేజీల నుంచి 30 కేజీల వరకు పడవచ్చు. అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్కలా ఉంటుంది, ఒక్కొక్క రోజు ఏమి ఒక చేప కూడా పడకపోవచ్చు, చెప్పలేమన్నమాట. ఏంటంటే వీళ్ళు వల్ల వేసినంత వరకే, వల్ల వేసిన తర్వాత అంతా దేవుడి పైన భారం వేసి వదిలేస్తారన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఆ వలకు పడిన చేపలు ఏంటంటే ఇవి చేపలు అనమాట. ఈ చేపలు ఏంటంటే ఈ వలకు పడిన చేపలు కొన్ని ఉంటాయి, ఇంకా పెద్ద వలలు ఉంటాయి కదా, పెద్ద చేపలు పడే వాళ్ళు కొన్ని ఉంటాయి. ఇప్పుడైతే మనం చిన్న చేపల వలలు చూపించాం కాబట్టి మీకు చిన్న చేపలు చూపిస్తున్నాను ఇవి. నెక్స్ట్ వచ్చేసి ఇదిగో ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. ఇలాగా వీళ్ళ చేపలు, ఈ పెట్టిన చేపలు ఎండు చేపలు, ఒట్టి చేపలు అంటారు అనమాట. ఈ ఒట్టి చేపలు అట్టుకెళ్ళి అమ్మేస్తారనమాట. ఇది ఇక్కడ ఉన్న ప్రాసెస్. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ అయితే ఇవ్వండి. మీరు సపోర్ట్ ఇస్తే ఇలాంటి వీడియోస్ ఎన్నో మరి కొన్ని వీడియోస్ అయితే నేను కష్టపడి తీయడానికి అయితే రెడీ అనమాట. ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. Okay, bye.